అభ్యర్థుల ఎన్నికల వ్యయానికి సంబంధించిన దస్త్రాలన్నీ ఎన్నికల ఫలితాలు ప్రకటించిన 30 రోజుల్లోగా జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ ద్వారా ఎన్నికల కమిషన్కు సమర్పించవలసి ఉందని జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి వెల్లడించారు. సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంట్, అసెంబ్లీకి పోటీ చేసిన అభ్యర్థులు, వారి తరపున ఏజెంట్లు, నియోజకవర్గ రిటర్నింగ్, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులతో బుధవారం స్థానిక కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో అభ్యర్థుల ఎన్నికల వ్యయ నివేదికలపై ఎన్నికల కమిషన్ నియమించిన ఎన్నికల వ్యయ పరిశీలకులైన మేసారం గౌరవ్ మధుకర్, టి జోర్డాన్ బూటియాతో కలిసి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి మాట్లాడుతూ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులంతా ఎన్నికల నియమ నిబంధనలు పాటించాల్సి ఉందని అన్నారు. నిబంధనలు ఉల్లంఘిస్తే తదుపరి ఎన్నికల్లో పోటీ చేసే అవకాశాలు కోల్పోతారని స్పష్టం చేశారు. పార్లమెంట్, శాసనసభ స్థానాల్లో పోటీ చేసిన అభ్యర్థులు ఎన్నికలకు వెచ్చించిన వ్యయానికి అకౌంట్ స్పష్టంగా చూపాలని జాయింట్ కలెక్టర్ సూచించారు. దస్త్రాల నమోదులో తప్పులు, పొరపాట్లు చేసి ఉంటే వాటిని తక్షణమే సరిదిద్దుకోవాలని అన్నారు. అలాగే ఎన్నికలలో పోటీ చేసిన ఉన్న అభ్యర్థుల ఖర్చులను రిజిస్టర్లో మెయిన్లో పేర్కొన్న ప్రొఫార్మాలో నింపి సమర్పించాలని తెలిపారు. వ్యయ పరిశీలకులు వ్యయ అకౌంట్లలో 4 రౌండ్లు స్క్రూటినీ చేయడం జరిగిందని చెప్పారు. స్క్రూటినీ అకౌంట్స్ పెండెన్సీ గురించి పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా తెలియచేయడం జరిగింది. సమావేశంలో డిఆర్ఓ డి పుష్పమణి, రిటర్నింగ్ అధికారులు NSK Khajavali, Y Bhavanishankari, K Bhaskar, Mukkanti, collectorate AO K Kasi Visweswararao, సహాయ రిటర్నింగ్ అధికారులు, అభ్యర్థులు, వారి ఏజెంట్లు పాల్గొన్నారు.
And final completion of the expenditure details. So దీనికి సంబంధించి మనకి ఏ రోజైతే ఫోర్త్ ఎలక్షన్ రిజల్ట్ డిక్లేర్ అయిన దగ్గర నుంచి, అంటే ఎవరైతే కంటెస్టింగ్ క్యాండిడేట్లో ఎవరైతే విన్ అయిన క్యాండిడేట్ని ఎక్కడైతే మనం డిక్లేర్ చేస్తామో అక్కడి నుంచి విత్ ఇన్ వన్ మంత్ లోపు ఎలక్షన్ ఎక్స్పెండిచర్ అనేది ప్రతి ఒక్క కంటెస్టింగ్ క్యాండిడేట్ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో, ఎయిదర్ అసెంబ్లీ ఆర్ పార్లమెంట్, ఎందుకంటే మనకి బోత్ రెండు కూడా general elections for assembly and parliamentary elections రెండు కూడా మనకి సైమల్టేనియస్గా జరిగి ఉన్నాయి. This is one of the major reason. ఎవరైతే ఇవన్నీ కూడా రికన్సిలేషన్ చేయకపోతే నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా వాళ్ళు డిస్క్వాలిఫై అవుతారు. కాబట్టి దీనికి సంబంధించి మనకి సెవెన్ కాన్స్టిట్యున్సీస్ అసెంబ్లీ ఉన్నాయి. అండ్ ఏలూరు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి 13 కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారు. సో వీళ్ళకి సంబంధించి ఫైనల్ అకౌంట్స్ అనేది 13 క్యాండిడేట్స్ సబ్మిట్ చేస్తున్నారు. బట్ స్క్రూటినీ, ఆఫ్టర్ స్క్రూటినీ తర్వాత ఓన్లీ నైన్ క్యాండిడేట్స్ సంబంధించి మాత్రం ఫుల్ షేప్లో they have submitted. Remaining four contested candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళు remaining pending parliamentary related, parliamentary వచ్చున్నారండి. ఎవరైతే ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీ కంటెస్టెడ్ క్యాండిడేట్కి సంబంధించి ఏదన్నా స్క్రూటినీలో పెండెన్సీ ఉంటే ఇమీడియట్గా కూడా రెక్టిఫై చేసుకొని ఫుల్ షేప్లో ఈ ఎక్స్పెండిచర్ డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేయాలండి. నెక్స్ట్ వచ్చేసి ఉంగుటూరుకు సంబంధించి ఇష్యూ ఏం లేదు. 12 మంది కంటెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే 12 మంది Complete షేప్లో they have submitted the expenditure related reports.